ఉదయగిరి పట్టణంలోని శ్రీ హజరత్ సయ్యద్నా అబ్దుల్ ఖాదర్ ఖాన్ సాహెబ్ దర్గాలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో మొహరం పండుగ సందర్భంగా బుధవారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మౌలానాలు ప్రసంగిస్తూ కర్బల్లా యుద్ధంలో మహమ్మద్ ప్రవక్త మనమడు ఇమాం హుస్సేన్తో పాటు ఆయన అనుచరులు వీరమరణాన్ని గుర్తు చేస్తూ మొహరం పండుగను జరుపుకుంటారని అన్నారు. ఇస్లామిక్ మొదటి మాసం మొహరం వారిని సంస్కరిస్తూ గ్రామాలలో పీర్లను ప్రతిష్ఠించి ఊరేగించుకుంటారని తెలిపారు. మొహరం మాసంలో ముస్లింలు ఆడంబరాలకు దూరంగా ఉంటారని తెలియజేశారు. ఈ నెలలో ఎక్కువగా మతపరమైన కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. సంతాప దినాలు పాటిస్తామన్నారు. ప్రపంచ శాంతి కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
फरमाते हैं, भाई बहन, मेरे बाप, मेरा खानदान तुम्हारे हवाले है। इमाम इसी पानी के लिए जो है करबला में 3 दिन तक इसी पानी के प्यासे रह गए। ठंडा पानी आपने पूरी जिंदगी पिया नहीं इमाम ज़ैनुल आबिदीन ने, क्योंकि करबला का पूरा मंजर आंखों से उन्होंने देखा। शेर खुदा के शेर आए हैं, इनके खूनों में अली, इनके जिस्मों में अली का खून दौड़ रहा है। एक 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 हजार फौजियों पर भारी पड़ जाएंगे। अल्लाहु अकबर। सुबह हुई, इमाम हुसैन रजी अल्लाह ताला अन्हु, आज का दिन जो 10वीं मुहर्रम है, जुमे का दिन था, फजर की नमाज हुई, आवाज आई, ऐ हुसैन, क्या तुम और 2000 का लश्कर कोई मुकाबला हो सकता है? नहीं। फिर भी कह रहे, और इब्ने ज़ियाद कहता है, क्या तुम्हारा दिमाग तो खराब नहीं?